Good morning friends. అసలే ఇల్లు ఇరుకు అనుకుంటే మా అబ్బాయి సామాను ఊరికాడ సామాన్ తీసుకొచ్చి ఒంగోలు నుంచి సామాన్ తీసుకొచ్చి ఇక్కడ పడేశాడు. అయితే రాత్రి దానికి ఆ మా అమ్మ దగ్గర ఉన్న సింగరాయకొండ నుంచి ఒంగోలుకి వెళ్ళి ఈ ఫ్రిడ్జ్, ఈ వాషింగ్ మిషన్ అవన్నీ మళ్ళీ తిరిగి వచ్చినాయి. ఈ నెల విచిత్రం ఏంటంటే సింగరాయకొండ రెండు సార్లు వెళ్ళా, అక్కడ మోటార్ అవసరం లేదని అమ్మేసిన అది మా ఊరికి వచ్చేసింది. అది ఈ ఫ్రిడ్జ్ మా అమ్మ బతికున్నంతకాలం ఆమె డబ్బులు మాకిచ్చి ఆమె ఏ సౌఖ్యాలు సుఖాలు అనుభవించలేదు. లాస్ట్లో ఫైనల్లో చల్లటి నీళ్ళు కావాలంటే ఫ్రిడ్జ్ కొన్నాం అప్పటికప్పుడు. ఈ డబ్బులు కూడా మా అమ్మయ్యే.
అసలు నువ్వు కొనలా, నీకు చెప్పకుండా నేను హరి కొన్నాం.
సరే చెప్పనియండి పూర్తిగా, అదే అడ్డనగలు కాక నువ్వు ప్రతి ఒక్కదానికి. ఈ డబ్బులు కూడా మా అమ్మయ్యే. నేను మా అమ్మాయిని అక్కడ పెట్టినప్పుడు నాకు తెలియకుండా మా పిల్లలిద్దరూ ఆన్లైన్లో బుక్ చేశారు, ఫ్రిడ్జ్ వచ్చేసింది.
అంటే మా నాన్న వద్దని చెప్పాడు, ఫ్రిడ్జ్ ఎందుకమ్మా అంటే మాకేమో ఎండాకాలం చల్లనీళ్ళు తాగాలనిపించి ఇంకా కొనేసాము. అది
అక్కడ మేము మా అమ్మకి లాస్ట్ ఫైనల్లో గట్టిగా రెండు నెలలు ఉన్నాం మేము అందరం కలిసి అక్కడ. ఆ రెండు నెలల అవసరాల కోసం ఆమెకి మాకు లాస్ట్లో కూలింగ్ వాటర్ అడిగిందామా, అందుకని ఈ ఫ్రిడ్జ్ కొన్నాము. ఈ డబ్బులు మా అమ్మయ్యే, మాయ కాదు, మా అమ్మ ఇచ్చిన గిఫ్ట్. ఫైనల్ ఫైనల్ గిఫ్ట్ చూశారు కదా ఫ్రిడ్జ్.
ఓపెన్ చేయి ఫ్రిడ్జ్, Haier company.
ఇది రాత్రి మా అబ్బాయి తీసుకొచ్చాడు,
తెచ్చినప్పుడు అంత అందంగా లేదు కానీ ఇప్పటిదాకా ఇప్పుడే కడిగి శుభ్రంగా తుడిచిపెట్టాం.
దుమ్ము కొట్టుకొని పోయింది, హైర్ కంపెనీ ఇది. ఇకపోతే ఆల్రెడీ మేము ఎప్పుడో పదహారు సంవత్సరాల క్రితం కొన్న ఫ్రిడ్జ్ ఇది. వాల్ఫుల్, ఎంత పవర్ఫుల్ ఫ్రిడ్జ్ అంటే ఇది.
వాళ్ళకి అక్కడ తిప్పు, అది పేరు కనిపించకూడదంట.
ఇది పదహారు పదహారు సంవత్సరాలు అయింది ఫ్రిడ్జ్ కొని. పదహారు సంవత్సరాలు అయితే ఇది ఇప్పటికీ బాగా పనిచేస్తుంది.
ఓపెన్ చేయి.
చూడండి, ఇది ఇది రెండు వేల తొమ్మిదిలో కొన్న ఫ్రిడ్జ్, పదహారు సంవత్సరాలు అయింది.
ఇది రెండు వేల తొమ్మిదిలోనా పదిలోనా?
ఇది నా ఇది నేను కొనుక్కున్న ఫ్రిడ్జ్ అనమాట. ఇకపోతే చూశారు కదా రాత్రి రాత్రి పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
బెడ్రూమ్ బెడ్రూమ్ చూపిద్దాం పదండి.
ఇదిగో ఈ అట్టపెట్టెలు ఇవన్నీ మా అబ్బాయి చేసిన సామాను
ఇవి అంటే మా ఇంట్లో ఉన్నాయాలే.
మా ఇంట్లో ఉన్నాయా. ఇక చూడండి ఎంత సర్దినా మా అబ్బాయి వచ్చేసి చూసారా, వాడి బ్యాగు, ల్యాప్టాప్, వాడి టోపీలు, వీడియో చాలా సర్దాము.
ఇప్పుడు వీడియో కోసం నేను సర్దాలే కొంచెం నీట్గా.
ఇది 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 ఆల్రెడీ మా చీరల బిజినెస్, మా అమ్మాయి ఒక పక్క చీరల బిజినెస్, నా యూట్యూబ్ ఛానల్.
ఓ పక్క నా చీరల బిజినెస్ చెప్పు.
ఏదంటే అది తుక్కు వీడియోలు చేస్తే యూట్యూబ్ అయితే డబ్బులు ఇవ్వటం లేదు. తుక్కు వీడియోలు నిన్న నేను ఈ మధ్య రెండు తుక్కు వీడియోలు చేశాను, రెండు తుక్కు వీడియోలకు రూపాయి పిల్ల డబ్బులు రాలేదు. ఇది ఈ బీరువా మా అమ్మాయి బలవంతం చేసి కొనిపించింది, అర్థం ఉండే వేరే. ఇది మంచిగా జరిగిందో చెడ్డ జరిగింది. ఈ బీరువా కొనకంచి నా పని తగ్గిపోయింది. ఆ ఏసీ బీరువా కొనకంచి మన బెడ్రూమ్లో గ్రైండర్ చూసారా, ఇది బెడ్రూమ్లో గ్రైండర్.
బెడ్రూమ్లో గ్రైండర్.
ఈ టేబుల్ ఎక్కడ పెట్టుకోవాలి అర్థం కాదు. బెడ్రూమ్ మొత్తం స్టోర్ రూమ్ చేసేసాము. ఇక మేము నలుగురం కలిసే ఉండాలి. ఇక నుంచి మేము నలుగురం
అయ్యా నీ అంత స్పీడ్గా నేను పరిగెత్తద్దు, ఆగు.
అంటావు మళ్ళీ అంట అంటావు.
చూసారా క్రాక్ క్రాక్.
ఏమన్నా ఎక్కడి నుంచి మాయము.
మీరు అందరూ అనుకుంటున్నారు ఈయనేదో మంచోడని, పిచ్చోడు.
అంత సర్దినా అది అది విరిగిపోయింది.
ఇరిగిపోయిన మంచం కోళ్ళు, చెప్పుల స్టాండ్, ఇప్పిన బట్టలు, చెత్తడబ్బా.
ఈ వాషింగ్ మిషన్ నేను కొనుక్కున్నది, ఇప్పిన బట్టలు చేత ఇచ్చాడు ఇంకేట. ఈ వాషింగ్ మిషన్ నేను కొనుక్కున్నది.
ఇదిగో ఇది ఇది కూడా మా అమ్మ డబ్బులతోటే అప్పుడు మా అమ్మకు బాగాలేనప్పుడు తీసుకున్నాం హైర్ వాషింగ్ మిషన్. మా అబ్బాయి ఇన్ని రోజులు ఒంగోలు తీసుకెళ్ళాడు. వాడు ఏమనుకున్నాడో వాడు ఏమో తెలియదు కానీ, మరి వెంకటేశ్వర స్వామి వాడు మనస్తత్వం మార్చాడో ఏమో తెలియదు కానీ, నేను సపరేట్గా ఉండాలని ఎన్ని తీసుకుపోయి ఏసీ కూడా బిగించుకున్నాడు ఆడ. అవన్నీ రాత్రి మళ్ళా ఏం సింగరాయకొండ నుంచి ఒంగోలు పోవడానికి ఆ రోజు పదిహేడు వందలు బాడిగ అయింది. రాత్రి ఆ ఒంగోలు నుంచి ఇక్కడ రావడానికి మూడు వేల మూడు వందలు బాడిగ అయింది. ఆ తర్వాత వాడు ఏసీ అక్కడ ఓడ తెప్పించినందుకు ఎనిమిది వందలు అయింది ఖర్చు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ బిగించుకోవాలి. మళ్ళీ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి రూమ్ ఉంది, వాళ్ళ ఫ్రెండ్ రూమ్ ఆడ బిగించుకుంటాడు.
ఇంకా కొంత సామాన్ తీసుకురావాలి అబ్బాయి, వాడికి సంబంధించి.
ఇంకా కొన్ని మర్చిపోయాడు అక్కడ గ్యాస్ పై గ్యాస్ సిలిండర్ అని మర్చిపోయాడు. అయినా రూమ్ ఉంటుంది అక్కడ, వాడికి రూమ్ ఉంటుంది. కానీ ఎందుకో వాడు ఇంటి ఫుడ్ కోసమని ఇన్ని రోజులు నాలుగు ఐదు సంవత్సరాలు బయట ఉన్నవాడు, వాడు మైండ్ ఏమైందో.
ఆడ రూములు దొరకట్లేదులే బ్యాచిలర్స్‌కి.
ఆ మంచి బ్యాచిలర్స్ కంటే రూమ్ ఇవ్వట్లేదంట, మంచి రూమ్ కావాలి. ఇప్పుడుండే రూమ్ నీవు కారుతుందంట. రూములు దొరక్క వాడు ప్రయత్నం చేసి చేసి ఇసుకు చెంది ఇక్కడికి వచ్చాడు. ఇక ఇక్కడ ఉన్న పరిస్థితి వాతావరణం అయితే ఇలా ఉంది.
ఆ! ఒక్క మాట, మనం ఈ ఇల్లు చేరినప్పుడు ఈ ఇంటి చేరిన కొత్తలో ఎలా ఉందో చెప్పు.
ఇంట్లో చేరిన కొత్తలు అంతా విశాలంగా ఉంది. తర్వాత ఇదిగో ఈ బీరువా ఒకటి
ఆహా! ఇంటి చేరిన కొత్తలో ఈ మంచమేమో ఆ మూలనుంది.
ఇటు పక్క.
ఇదంతా ఖాళీయే.
ఇప్పుడు ఏమైందంటే ఇటు పెడితే ఉత్తర పక్క ఈశా తూర్పు పక్క బరువు అయ్యి అదొక ఎఫెక్ట్.
ఆ బీరువా అక్కడుండేది. ఇప్పుడు ఈ
ఇటు పెట్టడానికి వీళ్ళకి కావాల్సిన సరుకు ఉంది
అసలు ఇల్లు ఎందుకు ఇరుకైందంటే వాషింగ్ మిషన్ తెచ్చాం ఫస్ట్ అక్కడ.
ఆడ పెట్టాం.
తర్వాత బీరువా తెచ్చాము.
ఈ బీరువా దేవ
తర్వాత ఈ టేబుల్ ఏమో అంతకుముందు ఆ ఇంట్లో షెడ్‌లో ఉంది.
షెడ్లో ఉంది, షాప్లో ఉన్న టేబుల్ ఇంట్లో తీసుకొచ్చి పెట్టా చూపించాను.
ఇద్దో నా శారీస్ బిజినెస్ శారీస్ అన్నీ అక్కడ పెట్టేసా.
ఈ టేబుల్ షాపులో పెడదంటే మా ఆవిడ ఒప్పుకోదు. ఇది పరిస్థితి.
ఈ మంచమేమో సింగరాయకొండలో ఉన్న మంచం మళ్ళీ తెచ్చెల్లా.
మన మంచం విరిగిపోతే సింగరాయకొండలో
మంచం అంటే ఆ మంచం ఇరిగిపోయింది, దానికి బదులు ఇది తీసుకొచ్చాము.
అమ్మా.
ఇప్పుడు దీన్ని ఇటు తిప్పితే ఇరుకు.
ఇప్పుడు ఈ ఇవన్నీ బట్టలన్నీ దీంట్లో పెట్టేస్తాం కబోర్డ్లో. ఈ దుప్పట్లు గిప్పట్లన్నీ అవి ఏ వేసుకోవాల్సిన బట్టలు ఏది లాగాలి కబోర్డు తీయాలి, లాగాలంటే మంచం జరపాలి.
మిషన్ కుట్టు
ఆ బాత్ ఆ బాత్రూమ్‌కి వెళ్ళాలన్నా
సరే ఈ మంచం ఇటు నెట్టేసి కొంచెం ఇటు జరుపుకుందామంటే ఈ బాత్రూమ్కి వెళ్ళాలంటే మంచం మళ్ళీ అటు జరపాలి. సరే కొన్ని ఇటు నెట్టేసుకుందామంటే ఆ బాత్రూమ్ ఆ బాత్రూమ్కి వెళ్ళాలంటే మళ్ళీ ఇటు అటు జరపాలి.
కబోర్డు తీయడానికి కుదరదు.
సరే ఇటు నెట్టేసుకుందామంటే ఇది చూసారు కదా ఇక్కడ డోరు, ఇంకా కుట్టు మిషన్ కుట్టేది లేదు, ఇంక పక్కన పడేశారు ఇల్లు. ఇంక ఇంట్రెస్ట్ లేక ఇంక వంటగది చూడండి, మా వంటగది చూడండి, ఇక్కడ చూడండి ఎంత సర్దినా పొద్దున మా ఇల్లు ఎలా ఉంటుందంటే ఒక రణరంగం ఉన్నట్టు పొద్దున.
వంటగది చూపించు, సుందరమైన వంటగది మంది.
నిజం చెప్పాలి జాతరే.
ఇంకా జాతర జాతర ఒకరికొకరు కోపాలు ఉంటాయి, నాకేమో చికాకు వస్తుంది.
అదిగో కడిగిన అంట్లు సద్ ఏం కాదులే.
సామాన్ తలకాయ చూపించలేదు.
కడిగిన అంట్లు సర్దడానికి ప్లేస్ లేదు. ఓ పక్క ఈ అంట్లు, ఆ అంట్లు.
చూడండి ఇది ఇది మళ్ళీ మేము సెట్ చేసుకున్నాం. ఇది ఇన్ని సెట్ చేసుకున్నా ఇన్ని సెట్ చేసుకున్నా ఎంత సెట్ చేసుకున్నా ఎక్కడ కావాల్సిన
వెనక్కెళ్ళి చూపిస్తా ఇంకా నేను. ఇరుకు. అదిగో ఆ జల్లెడ గాల్లో జల్లెడ గాల్లో తగిలిచ్చుదే.
ఇది గాల్లో తేలినట్టుంది, ఒళ్ళు తోలినట్టుంది.
ఆ పైన అన్ని.
ఏమంటారు అది, అదేంది బొంబాయిలో అదేంది ధారావిలో ఇరుకు జీవితాలు అంటారు కదా, ఇక్కడ మా ఊ మా ఊరు ఇరుకు జీవితాలు.
నిజంగా ఇరుకే ఇరుకు.
మేము దీనికి ఫోర్ థౌజండ్ రెంట్ కడుతున్నాము, ఫోర్ థౌజండ్ కడుతున్నాము.
<chuckles>
పైకి ఎక్కితే మా ఆవిడకి మోకాలు చెప్పులు అరిగిపోయినాయి. పైకి ఎక్కి దిగలేక ఆమెమో కొంచెం ఎక్కి దిగిందనుకో, అయ్యా నా మోకాలు లేపులేమో ఆటది.
కానీ ఈ ఇంటి బెనిఫిట్స్ చెప్పు. ఈ ఇంటి బెనిఫిట్స్ చెప్పు.
దీంట్లో ఇవి ఈ బెనిఫిట్స్ ఏముంది, రెండు బాత్రూమ్లు ఉండి ఎక్కడ పెట్టిన వాటరు షింకు గాలి వెలుతురు ఎటు పెట్టిన ఇరుకు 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 మిగతా ఇది ఎక్కడ పడితే అక్కడ గాలి కిటికీలు ఉండి ఎటు చూసుకుని మెట్లు హైట్ తక్కువ, ఇంకా మెట్లు ఎత్తు తక్కువ, అంత బెత్తగానే ఎక్కువ ఉండవు.
గాలి వెలుతురు. మెట్లు ఎత్తు తక్కువ,
అదొక స్పెషాలిటీస్.
ఎంత కాదు ఒక ఇటుకి రాయలే మరీ చెప్పగలరు.
ఒక ఇటుకి రాయి మందమే మెట్లు, నాలుగు అంగుళాలు ఐదు అంగుళాలు ఉంటుంది మెట్టు, చాలా ఎత్తు తక్కువ. ప్లానింగ్ అంతా సూపర్. అయితే కొంచెం పెద్దదిగా నేను అడిగితే అదిరిపోయేది.
అద్దరిపోయేది.
ఆ ఇన్ని వాకిళ్ళు పెట్టకూడదు. ఎటు ఇక్కడ కూర్చున్న మనిషి ఆ ఎటు తిరగాలన్నా ఎటు పోవాలన్నా లే కుర్చీ పట్టుకొని తగిలించుకొని లేవాల.
ఇన్ని వాకలు పెట్టకపోతే ఎటు పెడతారు? ఒకటే బాత్రూమ్ పెట్టి ఆ బాత్రూమ్ బయటికి పెట్టాలి. పొరపాటు చేసేది ఒకటే బాత్రూమ్ పెట్టి ఆ బాత్రూమ్ బయటికి పెట్టినట్టయితే సరిపోయేది. అది ఈ
మన ఇల్లు ఎలా ఉందంటే, మా ఇల్లు
సో ఇది
ఇప్పుడు దీంట్లో వసతులు ఏంటంటే హాల్లో ఉన్న వాళ్ళు ఇది ఈ బాత్రూమ్ వాడుకోవచ్చు.
మాత్రం సామాన్లు పెట్టుకోవడానికి మా
ఇది మామూలు మన ఇండియన్
కానీ ఇంకోటి విషయం ఏంటంటే ఇల్లు ఇరుకవ్వడం వల్ల పాపం మా అమ్మ మిషన్ కూడా తీసి ఆడ పడేసాము.
ఒకటి ఆహా అదేనే కాదు, ఇప్పుడు నలుగురు ఇంట్లో ఉన్నారనుకో, ఈ కొనుక్కోవడానికి ఒకరికి ప్లేస్ ఉండదు, పొద్దురు కూర్చొని ఉండాలి.
మిషన్ కొట్టే ఇంట్రెస్ట్ తగ్గిపోయింది.
నా పరిస్థితి అదే చెప్తున్నా కదా.
ఆ నుంచో నుంచో నా కాళ్ళకి నీరు వచ్చిందో కాళ్ళకి నీరు వచ్చిందో నా కాళ్ళు పడదు.
ఇంకో విషయం ఏంటంటే ఒక నిమిషం, వంటగదిలో రైస్ కుక్కర్ ఉంది, మాకు కెటల్ ఉంది. ఇప్పుడు మా తమ్ముడు ఎగ్ బాయిలర్ ఇవన్నీ తెచ్చాడు, అవి పెట్టుకునే ప్లేస్ కూడా లేదు. అది
ఇంకా పోతే ఇంకో విషయం ఏం చెప్పాలంటే, మీరు అంటారు కదా మీకు మీ అబ్బాయికి మీకు కరెక్ట్గా సంబంధాలు లేవా అని. సంబంధాలు లేకపోతే ఎన్ని ఎందుకు తీసుకొస్తాడు? ఎన్ని మా వాడియే ఊరికి ఆయన
వాళ్ళు
వాడు
తీసుకొచ్చాడు.
చూపించట్లేదు అంతే.
దర్జాగా వాడు దర్జాగా ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తాడు పోతారు.
వాడు ఎప్పుడు ఇంటికి వస్తాడు. మీకు అర్థం కాదు ఏంటంటే మా అబ్బాయికి నాకు సంబంధం లేక ఏరే చోట ఉన్నారు అనుకోండి. ఎందుకు లేదు, మేము ఫ్రెండ్స్ లాగా ఉంటాం మా కొడుకు నేను.
వాళ్ళు ల్యాప్టాప్లో చూపించి అప్పుడు అర్థమైంది వాళ్ళకి.
ఎందుకు చూపించాలి
చూపించాలి చూపించాలి ఇక మొబైల్ ల్యాప్టాప్ బ్యాగ్ ఇవన్నీ ఉన్నాయి.
ఆ వాడి బ్యాగ్ వాడికి సంబంధించిన మొత్తం లోపలికి వెళ్ళు.
ఇంకోటి చూపించాలి. కానీ ఇంకో విషయం ఏంటంటే వాడికి మంచి మంచి స్నేహితులు ఇద్దరు ఉన్నారు మా ఊర్లో. ఒకడు రాముడు, ఇంకొకడు లక్ష్మణుడు. రామల్ ఇద్దరు కమల పిల్లలు, మేమే గుర్తుపట్టలేము.
కవల పిల్లలు ఇద్దరు
వాళ్ళు ఎప్పుడు ఇంటికి వచ్చిన పేర్లు మార్చి చెప్తుంటాం అనమాట. ఆ వాళ్ళు వాడికి ఎందుకో బాగా కనెక్ట్ అయిపోయారు వాళ్ళిద్దరు. చదువుకునే రోజులు సెవెంత్ క్లాస్ నుంచి, సిక్స్త్ నుంచో సెవెంత్ నుంచో ఆ వాళ్ళు వివేకానంద వాడు అక్కడ ఆరు నుంచి చేరింది, ఏడు నుంచా
ఆ వివేకానంద స్కూల్లో ఎనిమిది నుండి.
ఎనిమిది.
ఎనిమిది నుంచి ఎయిత్ క్లాస్ నుంచి మంచి ఫ్రెండ్స్ వాళ్ళు, అంత మంచి స్నేహితులు అనమాట. నాకు కరోనా వచ్చినప్పుడు వాళ్ళు అసలు ఎవరు కూడా అంత త్యాగం చేయరు. వాళ్ళు కంపౌండర్గా చేశారు హాస్పిటల్లో. మా బెడ్రూమ్, నాకు బెడ్రూమ్లో ఎవరు రాకపోయినా కానీ వాళ్ళు వచ్చి ఇంజక్షన్ చేశారు ధైర్యం చేసి. అంత మంచి పిల్లకాయలు అనమాట. కన్న కన్న బిడ్డలే భయపడే భయపడతారు కానీ అట్లాంటిది వాళ్ళు వచ్చేసి నాకు ఇంజక్షన్ చేశారు. మొన్న బాగలేనప్పుడు కానీ ఎప్పుడైనా బాగలే, పైగా వాళ్ళ చే హ్యాండ్ మంచిది అనమాట పిల్లకాయలు.
పైగా వాళ్ళ చెయ్యి మంచిది.
అయితే ఇప్పుడు ఆ వృత్తి వాళ్ళు చేయట్లేదు, కంపౌండర్గా చేశారు వాళ్ళు. మంచి పనితనం ఉంది కానీ వాళ్ళు ఆర్ఎంపీగా కానీ పెట్టుకున్నట్టయితే వాళ్ళు బ్రహ్మాండంగా ఉండేది. కానీ వాళ్ళకి ఎందుకు ఇంట్రెస్ట్ లేదు, ఆ విద్య బాగా నేర్చుకున్నారు.
ఆ వాళ్ళు వృత్తి చేయకపోయినా మనకు అవసరానికి మనం టాబ్లెట్ తెచ్చుకుంటాం కదా వాళ్ళ దగ్గరే,
మా అబ్బాయి ఎప్పుడైనా నాకు బాగలేనప్పుడు వాళ్ళని తీసుకొచ్చి ఇంజక్షన్ చేపిస్తాడు. అదొకటి. ఇంకోటి ఏంటంటే రాత్రి సామాను మొత్తం వాళ్ళే పైకి పోసింది, రాముడు లక్ష్మణుడు అక్కడ రూమ్ దగ్గర.
అక్కడ కానీ రూమ్ దగ్గర
చెప్పండి నువ్వు చెప్పు, మేము చెప్పు
ఇది ఎడిట్ చేయకుండా పెడుతున్నాం, పచ్చి వీడియో, రా వీడియో,
ఇబ్బంది ఏం లేదు, పెట్టేసేయి.
చెప్పు.
రా కంటెంట్.
ఇప్పుడు అక్కడ రూమ్ దగ్గర కూడా కొన్ని సామాన్ అక్కడ దించేశారు. తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ పిల్లలే సామానంతా పైకి తీసుకొచ్చారు.
మంచి పిల్లలు ఇద్దరు, కవల పిల్లలు. మా నాకు బాగాలేకపోయినా, మా నాన్న బాగాలేకపోయినా మా తమ్ముడు ఎప్పుడైనా వాళ్ళని పంపించి ఇంజెక్షన్ చేపిస్తారు. నిజంగా వాళ్ళు ఇంజెక్షన్ చేసినమ్మంటే వాళ్ళకి తెలుసు కరెక్ట్గా ఏం చేయాలి, అది ఏది దేనికి ఏ మందు అనేది బాగా చక్కగా తెలుసు.
వైద్యం తెలుసు. ఒక విధంగా కరోనా టైంలో నాకు వాళ్ళే అప్పుడు వచ్చి మెడిసిన్ ఇచ్చారు.
అక్కడ సింగరాయకొండలో ఉన్నప్పుడు మా అమ్మకి కూడా మా నాన్న పక్క ఒంగోలు హాస్పిటల్లో ఉంటే తర్వాత ఇంటికి వచ్చాక కూడా మా అమ్మకి అమ్మకి వాడు చేశారులే, నీకైనా వచ్చారు కదా నానమ్మకి కూడా.
వచ్చాడు. పోతే మా మా అమ్మగారికి సెలైన్ కట్టించాల్సి వచ్చింది. అక్కడ సింగరాయకొండలో కంపౌండ్లో సరిగ్గా పలకపోతే మా అబ్బాయి వాళ్ళని తీసుకుని సెలైన్ కట్టించారు.
మా నానమ్మ ఫైనల్ స్టేజ్లో ఉన్నప్పుడు
ఫైనల్ స్టేజ్లో కొన్ని రోజులు వాళ్ళు సెలైన్ కట్టడం వల్ల కొన్ని రోజులు మాట్లాడగలిగారు.
ఇక్కడ నుండి అక్కడ దాకా వచ్చి సెలైన్ కట్టారు వాళ్ళు.
ఇక్కడి నుంచి ప్రత్యేకించి వాళ్ళు పని మానుకొని సెలైన్ కట్టారు. అలాంటి పిల్లకాయలు అనమాట. పోతే పిల్లలు పిల్లలు వాళ్ళు రాముడు కానీ లక్ష్మణుడు కానీ నెంబర్ వన్ మా అబ్బాయి ఫ్రెండ్స్. మీరు అంటారు కదా మీకు ఎవరు ఉండాలని, పిగిలి కొడితే వస్తారు అనమాట. మీరు అంటున్నారు మీకు ఎవరితో టచ్ లేదు, ఎవరితో ఎందుకు టచ్, కొద్ది మంది చాలు. నేను చెప్పాను కదా చేతికి ఎన్ని ఏళ్ళు ఉండే అంతమంది టచ్ ఉండాలి, అంతేగాని కనపడిన వాళ్ళందరినీ పరిచయం బంధుత్వాలు చేసుకోకూడదు.
అంటే మా నాన్నకి మామూలుగా మా తమ్ముడు ఫ్రెండ్స్ గిన్స్ అంటే నచ్చదు, కానీ వాళ్ళిద్దరు మాత్రం మంచి పిల్లలు అంటారు.
మా ఇంట్లో పిల్లలు ఉంటారు.
వాళ్ళిద్దరూ మంచి పిల్లకాయలు. మిగతా ఫ్రెండ్స్ అంటే మా వాడి ఫ్రెండ్స్ అంటే నాకు నచ్చరు, వాళ్ళిద్దరే మనం సెలెక్ట్ చేసుకుంది మా అబ్బాయి పిల్లల ఫ్రెండ్స్లో. ఇకపోతే నాకంటే ఉన్నాడు మనకు ఒక షరీఫ్, వాడు నాకేదైనా ఇబ్బంది అయినప్పుడు వాడు పాల ప్యాకెట్లు పెరుగు ప్యాకెట్లు ఇది ఇచ్చి షరీఫ్ అనేవాడు, వాడు సర్వీస్ చేశాడు. వాడు ఎప్పుడు నన్ను వదిలిపెట్టుకోడు, నేను ఏడని నేను ఏడని నేను ఏడని. నాకున్నవాడు వాడు అక్కడే ఏదైనా సర్వీస్ అయినా మంచి అయినా. షాపులు కాడంటే ఇక జనరల్గా మన పనిచ్చే వాళ్ళు ఒక నలుగురు ఉన్నారు, మన సపోర్ట్ చేసేవాళ్ళు. వాళ్ళు వాళ్ళు అంటే వాళ్ళు మనకి వర్క్ ఇచ్చేవాళ్ళు అనమాట మేస్త్రులు. ఇది
ఇప్పుడు ఇంత చిన్న ఇంట్లో మా నాన్న యూట్యూబ్, మా అమ్మ యూట్యూబ్, నా యూట్యూబ్, ఒక పక్కన శారీ బిజినెస్, అక్కడ గందరగోళం జాతర.
ఇక పరిస్థితి జాతరమ్మ జాతర రంగ జాతర ఇలా ఉంటుంది.
ఇప్పుడు ఇదిగో ఇప్పుడు చీరలు జిగ్జాగ్ చేసుకోవాలంటే ఈ మిషన్ తీసి ఇప్పుడు నా నా మిషన్ పెట్టాలి, నేను పెట్టలేను, అది పరిస్థితి.
ఈ నిజం చెప్పాలంటే ఇంత ఇరుకింట్లో
పెడతామా ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు ఈ మిషన్ ఇది అది ఎక్కడ ఉంది, ఇది ఈ మిషన్ చూడు ఇక్కడ చూడండి.
మిషన్ కుట్టాలన్నా కానీ నాకు హుషారు రాదు.
ఇప్పుడు ఎంత కష్టమైంది ఈ మిషన్ తీయాలంటే ఇది ఇట్లా ఎక్కాలి.
జాగ్రత్తగా అయ్యా
దీంట్లో చూడు కావాలి
ఆహా నువ్వు అట్ట రాదు, అది ఊరికి కింద పడితే చాలా బరువు ఉంది మామ అది.
ఉండు నువ్వు గలవా చేయగాక. ఈ మా ఆవిడ ఏ పని చేస్తుంది పెద్ద తలకాయ నొప్పి. ఇక్కడ హెల్మెట్లు హెల్మెట్లు అన్నీ ఉన్నాయి, ఇవన్నీ జాగ్రత్తగా సర్దుకొని ఇదిగో ఇక్కడ దీంట్లో
నాన్న కాళ్ళు నేల మీద పెట్టి తీ నాన్న, మంచం మీద కాదు.
అది కదా నేను చెప్పేది.
కావాల్సిన అన్ని ఇది చూడండి. ఇది చాలా బరువు ఉంటుంది అనమాట ఈ మిషన్.
అది కింద రాడు పై దాని కింద
తీస్తా నువ్వు నువ్వు చేసే అల్లరికి గలవాకే సగం డేంజర్ అయితే తెలుసా. అట్ట మనిషి చూడండి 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 ఈ టపా టపా ఏదైనా పొరపాటు అద్దం పగిలిందంటే అది పెద్ద పెనాల్టీ.
నువ్వు మాట్లాడగాకలే, నువ్వు యాక్షన్ చేయాలి.
ఓనర్
నువ్వు అట్ట పట్టు, దీన్ని తీస్తా, దీన్ని దీన్ని ఈ ప్లగ్ తీయాల మళ్ళీ ఇక్కడ.
ఇది జిగ్జ ఈ పెట్టుకోవడానికి పాలు మాలే గుడ్డలు కుట్టడం మానుకుందాం అన్నమాట. ఇక్కడ ఈ రిస్క్లు ఉన్నాయి, ఆ గుడ్డలు దాని మీద అన్ని
ఉండు ఉండు ఇది తీస్తా. అమ్మా
ఆగాగా
అదే
ఇలా ఉంటుంది పరిస్థితి.
దీన్ని పెడతా, తర్వాత పెట్టుకుంటా.
పెట్టు పెట్టు.
ఇప్పుడు దీని మీద ఏమేమి ఉన్నాయో అవసరమైన ఎంత అవసరం లేని ఎంత
వాటర్ బాటిల్స్ తాగిన పెట్టడానికి కూడా ప్లేస్ లేదు.
బా బాటలు ఇంక అందరం ఇంట్లో ఉండే.
నాన్న ఇరికి ఇస్తీర్ణం కోరిద్ది, ఇస్తీర్ణం నాశనం కోరిద్ది.
మా అమ్మ అంటే ఇరికి ఇస్తీర్ణం కోరిద్దయ్యా, ఇస్తీర్ణం నాశనం కోరిద్దయ్యా, మీరు ఇరుక్కొని బతకండి, ఇరుక్కొని బతకండి అని. ఇరుక్కొని దాదాపు పదిహేను సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి ఇరుక్కొని, ఇరవై ఏడు సంవత్సరాల నుంచి ఇది ఇరుక్కొని బతుకుతున్నా, ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా, గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా.
మరి ఇంకా ఇస్తీర్ణం కోరలేదే.
రెండు దాంట్లోకి సీటింగ్లో కూర్చోవాలా.
ఉండు ఉండు ఉండు,
కూర్చోబెడతా. ఇరుకు ఇస్తీర్ణం ఇస్తీర్ణం నాశనం అయ్యా అంటుంది మా అమ్మ.
ఇవి పట్టుకోమా. ఇలా షేవింగ్ రేసర్ నువ్వేనా పెట్టింది? ఇది పట్టుకో, పట్టుకోమా. సో ఈ వీడియోని ఎడిట్ చేయకుండా పెట్టేస్తున్నా. మధ్యలో మా నాన్న చిన్న పిల్లల్లాగా ఏదన్నా ఏమంటాడు ఏడిచాడు చూడండి ఒకసారి.
అది ముందు పక్క పెట్టాము.
వద్దులే, ఎడిట్ చేయమంటున్నాం కదా.
చూడండి, చిన్నగా అయితే మిషన్ సెట్ చేసా. ఇదే మళ్ళీ ప్లగ్ పెట్టుకోవాలి.
అది కింద ప్లగ్ పెట్టాలి కిందికి, ఇదంటే అంతే.
ఇది
నాన్న పెడతారా, నువ్వు పెట్టుకోవా?
ఈ ప్లగ్ ప్లగ్ కింద పెట్టుకోవాలి.
అది నేనే పెడతా, అది నేనే పెడతా.
ఇప్పుడు ఈ మిషన్ కుట్టుకోవాలంటే
ఇదిగో
ఇది మిషన్ తీమా ఇక్కడ,
ఉండమ్మా తీస్తా, ఒక్క నిమిషం ఆగు
మళ్ళీ ఇది దీన్ని తీసి జాగ్రత్త
దాన్ని ఇక్కడ పెట్టు,
అమ్మా.
ఆ బెడ్రూమ్లో పెట్టుకో. లేకపోతే
ఇలా ప్లగ్గులు మార్చుకోవాలా బెడ్రూమ్లో అంటే.
యాడ ఉంది ప్లేసు?
ఇదిగో ఇక్కడ పెట్టుమా, ఆ సందులో దూర్చేసాయి మిషన్ టేబుల్ ఆడ పెట్టే తర్వాత
ఆడబెట్టు ఆడబెట్టు, పెట్టని ఆడ ఆడబెట్టు, వదిలేస్తే.
పెడతాను కట్టు. ఇలా ఉండదు అనమాట. ఏది ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాదు. ఏది పడేయలేము, అతన్ని ఏది ఉంచుకోలేము. ఏది పడేయడానికి రాను.
ఆ పైన అట్టపెట్టెలు ఉన్నాయి చూసావా, అవన్నీ
రాత్రి మా అబ్బాయి మా అబ్బాయి ఏం చేసింటే ఎంఎస్ చేస్తాను అన్నాడు. ఒరే నానమ్మ లాస్ట్ గుర్తులు రాయి, అవి అమ్మగాకరంటే ఇంకా దానికోసం మూడున్నర వెయ్యికి.
అమ్మడం అంటే ఆ ఫ్రిడ్జ్ మన ఫ్రిడ్జ్ సరిగ్గా పనిచేయట్లేదు కదా.
పైగా మా ఫ్రిడ్జ్ పదహారు సంవత్సరాలు అయింది కదా, ఇది రెండు సంవత్సరాలు అయింది తీసుకొని తీసుకొని పదహారు సంవత్సరాలు అయింది.
వాషింగ్ మిషన్ కూడా ఇది సరిగ్గా పని చేయట్లే.
ఆ వాషింగ్ మిషన్ తీసుకొని ఆరు సంవత్సరాలు అయింది. అందుకని మేము
సరే ఇంకా ఆపేద్దాం రా నాన్న.
ముందు ప్లగ్ పెట్టి చూస్తా అసలు ఎందుకు ఎట్లా.
అయితే నేను వీడియోలో ఎందుకు నీ గోల?
దాన్ని ఆపేసుకో నాకు.
ఇట్లా ఉంటుందండి మా పరిస్థితి. అన్నీ ఉంటాయి కానీ ఎన్ని తీసుకోలేక ఏ వాడలేము. మసాజ్ మిషన్ కానీ అవన్నీ ఉన్నాయి.
విషయం ఏంటంటే మా ఇంట్లో గ్యాడ్జెట్స్ అన్నీ ఉన్నాయి. అంటే మనకి rice cooker, egg boiler, kettle, ఇంకా మసాజ్ చేసుకునే మిషన్ అన్నీ ఉన్నాయి. కానీ ఏంటంటే అవి పెట్టే ప్లేస్ లేక వాటిని
ఇప్పుడు లోపల పెట్టాము, అవి తీయాలంటే చాలా పడతాయి కింద.
సర్ది వదిలేసాం. ఇంకా
ఇప్పుడు అదిగా మన షేర్ జిగ్జా చేసుకోలేక మామూలు మిషన్ మీద జిగ్జా చేసుకుంది.
ఇప్పుడు రోటీ మేకర్ తెచ్చుకుందామన్నా అది పెట్టుకునే ప్లేస్లో గమ్మున ఉన్నాం.
ఇరుకు విస్తీర్ణం కోరిద్ది, విస్తీర్ణం నాశనం కోరిద్ది అంటారు.
ఇస్తేను అలా ఏముండదు, ఇరికిస్తేనే గోరట్ల.
కానీ ఏం కోరటం ఏ కాడికి ఒకరికొకరు మేము మేము చూసారా, మేము ముగ్గురు ఉండే ఇప్పుడు అంత మా అబ్బాయి కానీ ఉండే అనుకో. ఇప్పుడు వాడి కండిషన్ ఏం పెట్టింది తెలుసా, ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడక డిస్టర్బెన్స్ అయితే పెట్టా.
అదొకటి, మగపిల్లోడు కాబట్టి ఆడ ఆడ షర్ట్లు ఆడ ఇసిరేయడం, అది తలకాయ సర్దుకుంటూ ఉండాలి.
యాడి ఆడి ఇసిరేసి వెళ్ళిపోతాడు వాడు.
మీరు అన్నారుగా మేము అందరం నలుగురు అందరం ఒకే చోట ఉంటున్నాం.
కానీ మాకు హ్యాపీనే, మేము నలుగురం ఒక చోటు ఉంటే.
ఇప్పుడు మీరు అందరూ హ్యాపీనా?
మేము కూడా హ్యాపీనే కదా.
మేము హ్యాపీ, మీరే హ్యాపీ. ఎందుకంటే మీ అబ్బాయి ఆడు ఉన్నాడు, మీకు మీ అబ్బాయికి ఏం సంబంధం లేదా? ఏం చెప్పండి చెప్పండి గుచ్చి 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 అడుగుతున్నారు కదా.
మీ అబ్బాయి వీడియోలు ఎందుకు కనిపించడు, లైవ్లు ఎందుకు
ఎందుకు కనపడు?
ఇప్పుడు కూడా కనిపించడు.
కనిపించడు?
ఇప్పుడు కూడా కనపడ్డు వాడు ఉద్యోగం చేసి కాకపోతే మాట్లాడతాడు. వాడు మాట్లాడితే నోరు మాట్లాడితే నోరు ఎక్కిలిస్తే తర్వాత ఇబ్బంది పడతారు. అందుకు మాట్లాడుతుంది.
సరే అయితే బాయ్ చెప్పేసి.
ఉంటా, బాయ్ బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.